ప్రపంచ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవము మన తెలంగాణలో కూడా వికలాంగులందరూ హాజరయ్యి వాళ్ళైతే హాజరయ్యి ఆ పండుగను వేడుకొని అయితే చేసుకోవడం అంటూ జరిగింది. కానీ గవర్నమెంట్ పరంగానైతే వీళ్లకు ఎలాంటి అవకాశాలు కానీ, పథకాలు కానీ, హామీలు కానీ ఎటువంటి గవర్నమెంట్ పరంగా ఏమీ ఇవ్వలేదు. అయితే మనం ప్రస్తుతం చూసుకుంటున్నామండి, ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాల కాలం అయితే అవుతుంది. వీళ్ళు దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఆశ చూపి ఇప్పటి వరకైతే అమలు చేయలేదు. దానికి కేటీఆర్ గారు కూడా స్పందించారు. అలాగే సబితా ఇంద్రారెడ్డి గారు కూడా, మాజీ మంత్రివర్యులు, ఆమె కూడా స్పందించారు. వీళ్ళ స్పందన ఏ విధంగా ఉన్నది, అలాగే ముత్తినేని వీరయ్య గారు కూడా మరి ఏం చెప్పాడు అనేది కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇవాళ పత్రికా ముఖంగా అయితే వచ్చిన దాన్ని వార్తగా తీసుకొని మీ అందరికీ అందిస్తున్నానండి. అయితే నిన్న కేటీఆర్తో మారిసన్ మంత్రి భేటీ కావడం అంటూ జరిగింది. పలు విషయాలపైన వాళ్ళు మాట్లాడుకోవడం అంటూ జరిగింది. అయితే కేటీఆర్ గారు ట్విట్టర్ ఎక్స్ వేదికగా ఒక దివ్యాంగులకు 6,000 పెన్షన్ ఇంకెప్పుడు ఇస్తారని ప్రశ్నించడం అంటూ జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు అవుతున్నా దివ్యాంగుల పెన్షన్లు పెంచడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎక్స్లో ఆరోపించారు. బుధవారం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించే సమాజాన్ని నిర్మించేందుకు ప్రతిభ మూనుదామని పిలుపునిచ్చారు. నాడు కేసీఆర్ ప్రభుత్వం దివ్యాంగుల ఆత్మగౌరవంలో బతికేలా వారి అభ్యున్నతి కోసం అనేక పథకాలను తీసుకొచ్చామని తెలిపారు. కేసీఆర్ దివ్యాంగులకు అత్యధికంగా 4,016 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం ద్వారా బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఒక aasra pension ద్వారానే దాదాపు 10,000 కోట్ల రూపాయలను అందించామని పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో 3% నుంచి 4% రిజర్వేషన్ కల్పించే నిర్ణయం తీసుకున్నామని, దివ్యాంగుల కార్పొరేషన్ ద్వారా అనేక మందికి సహాయ ఉపకరణాలు ఉచితంగా అందించామని వివరించారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దివ్యాంగులకు 6,000 పెన్షన్, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లాంటివి ఆశ చూపి 2 ఏళ్లు అవుతున్న దానిని అమలు చేయకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ దివ్యాంగుల హక్కుల కోసం నిరంతరం నినదిస్తుందని, సమస్యల పరిష్కారానికి వారి వెంట నడుస్తుందని భరోసా ఇస్తున్నామని కేటీఆర్ గారు అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. అయితే ఇప్పుడు ఈ ముత్తినేని వీరయ్య గారు చైర్మన్ పదవిలో కూర్చుని అదివరకైతే మనకు ఏ విధంగా ఈ దివ్యాంగుల గురించి 6,000 రూపాయల పెన్షన్ ఖచ్చితంగా అందిస్తాము, అందించకుంటే నా కాంగ్రెస్ పార్టీకును నా చైర్మన్ పదవికి రాజీనామా చేసి ఇంటికెళ్ళి కూర్చుంటా అన్నాడు. మరి 2 సంవత్సరాలు అవుతున్నది. డిసెంబర్ 3వ తారీఖు నాడు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అని తెలిసి కూడా మరి 6,000 రూపాయలు మేము అందించి ఇస్తామని ఒక ప్రకటన కూడా చేయకపోవడం ఇక్కడ సిగ్గుచేటు అనేది మనము తెలుసుకోవచ్చును. అయితే ఏమంటున్నాడు, దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం భరోసా కల్పిస్తుంది అని రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, దివ్యాంగుల సంక్షేమం ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేస్తూ వారి అభివృద్ధికి భరోసా కల్పించేలా ప్రజాప్రభుత్వం చర్యలు చేపట్టిందని రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. ఈ మేరకు బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. డిసెంబర్ 3, 2023న ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం రోజునే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడం, సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దివ్యాంగ సోదరి రజనికి ఉద్యోగం కల్పిస్తూ తొలి సంతకం. అది అవసరమా? ఒక్క ఉద్యోగం మీద సంతకం చేసింది చెప్పుకుంటావు, లక్షలాదిగా ఉన్న వికలాంగులకు 6,000 పెన్షన్ ఏది? ఒక రజనికి ఉద్యోగం ఇచ్చి ఆ సంతకం తొలి సంతకం చేసిండు సీఎం రేవంత్ రెడ్డి గారు అని మంత్రి లక్ష్మణ్ సహకారంతో దివ్యాంగుల సంక్షేమంలో నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఇంకెన్నిసార్లు నూతన అధ్యాయాలు చుడతారు, ఇంకెన్ని రోజుల నుంచి అధ్యాయాలు చేసుకుంటూ వస్తారు? పేపర్ల మీద మాటల మీద ఇలాంటి అవక తవక చవక మాటలు మాట్లాడుతూ దివ్యాంగులను అన్యాయంగా వాళ్లకు ఇస్తానని ఆశ చూపి 2 ఏళ్ల నుంచి వెళ్ళి పెన్షన్లు పెంచి ఇవ్వకుండా ఆపుతున్నది ఎవరు? ఇక మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా స్పందించారండి. ఏమనంటే, అప్పులు తెచ్చి సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? దివ్యాంగుల పెన్షన్ ఇంతవరకు పెంచలేదు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి 2.5 లక్షల కోట్లు అప్పులు తెచ్చి ఏం చేశారని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి స్పందించారు. దివ్యాంగుల పెన్షన్ను 6,000కు పెంచుతామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయలేదని ఆరోపించారు. తెలంగాణ భవన్లో బుధవారం నిర్వహించిన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సమావేశంలో ఆమె మాట్లాడారు. కేసీఆర్ అప్పులు తెచ్చిన చేసిన అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తున్నదని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డికి మైకు దొరికితే చాలు కేసీఆర్ని తిట్టడం తప్ప చేసిందేమీ లేదన్నారు.
దివ్యాంగుల సంక్షేమ బోర్డు ఊసే లేదని, బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఇప్పటి వరకు అసలు అమలు కాలేదన్నారు. దివ్యాంగుల దినోత్సవాన్ని జరపాలన్న సోయి కూడా ఈ ప్రభుత్వానికి లేదన్నారు. దివ్యాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ కె వాసుదేవరెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో 5,15,000 మంది దివ్యాంగులకు నెలకు 4,000 రూపాయల పెన్షన్ వచ్చేదని, ఇప్పుడు కేవలం 4,90,000 మందికి మాత్రమే వస్తుందని తెలిపారు. 25,000 మందికి కోత విధించారని పేర్కొన్నారు. మొత్తం ఆసరా పెన్షన్లలో 1,00,000 మందికి కోత విధించినట్టుగా మాజీ చైర్మన్ డాక్టర్ కె వాసుదేవరెడ్డి గారు అయితే ఈ విధంగా తెలియజేయడం అంటూ జరిగిందండి. 1,00,000 దాకా వికలాంగుల పెన్షన్లను కట్ చేసినట్టుగా వాళ్ళైతే పేర్కొన్నారు. సబితా ఇంద్రారెడ్డి గారు కూడా కేటీఆర్ తెచ్చిన అప్పులు ఏం, మన రేవంత్ రెడ్డి తెచ్చిన అప్పులు ఏమి చేస్తున్నాడు, 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి కూడా మనసొప్పని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ సర్కారు ఎందుకు ఇంకా కొనసాగుతుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం అండి. ఇంతమంది దివ్యాంగులను మోసం చేసి అధికారంలోకి వచ్చి 100 రోజుల్లో 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఓటేయించుకొని దివ్యాంగులతోటి వాళ్ళ కంటి కన్నీరుకు ఖచ్చితంగా రేవంత్ సర్కార్కు పాపం తగులుతుందనేది వాస్తవంగా నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. 2 సంవత్సరాల నుంచి పోయిన ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు కూడా మన సీతక్క గారు అక్కడ వికలాంగుల వేదిక మీద నిలబడి మాట ఇవ్వడం అంటూ జరిగింది. ఆనాటి నుంచి సంవత్సరం గడిచింది, అయినా కూడా ఈ 6,000 రూపాయల పెన్షను ఇవ్వకపోవడం సిగ్గుచేట అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ను నేను నిలదీస్తున్నాను. మీ అందరూ కూడా ఏకం కావాలి, ఖచ్చితంగా దీని మీద పోరాడవలసిన అవసరం ఉన్నది. దివ్యాంగులకే కాదు, సాధారణ పెన్షన్లు కూడా 4,000 రూపాయలు పెంచి ఇవ్వాలి వెంటనే అని మనం అందరం అయితే ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం అండి. ఈ కాంగ్రెస్ సర్కారును కానీ ఇప్పుడు ప్రస్తుతంలో కొనసాగుతున్న లీడర్లను కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మళ్ళీ గెలిపించుకొని మనం అధికారంలోకి వాళ్ళను రానియకపోవడం ఉత్తమం అనేది వాస్తవం. ఓకే.